నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. honeymoon అనేది సహజంగా భార్యాభర్తలు, నూతన జంట, వాళ్ళిద్దరి మధ్య ప్రైవేట్గా వాళ్ళకంటూ ఒక స్పేస్ యాక్చువల్గా. సో ఇట్లాంటి సందర్భాల్లో సరదాగా వాళ్ళిద్దరి మధ్య, భార్యాభర్తల మధ్య కపుల్స్ ఎంజాయ్ చేయాల్సినటువంటి ఆ సన్నివేశాల్ని ఇవాళ honeymoon పేరుతో ఇంటర్నెట్లో పెట్టడం, వాళ్ళ సెల్ఫ్ అకౌంట్స్ ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ ఇట్లా సోషల్ మీడియా హ్యాండిల్స్లో పెట్టడం ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఈ విధంగా తయారవుతుంది? అంటే హనీమూన్ని, ఫస్ట్ నైట్ని ఈ విధంగా ప్రజల ముందు ఉంచడం వల్ల వాళ్ళకు ఒరిగే లాభం ఏంటి? అంటే ఇది ఒక సెన్సేషన్ కోసం చేస్తున్నారా, లేకుంటే ఏంటంటే ఈ వికృత చేష్టలు ఎవరి కోసం, ఎందుకోసం? మధ్య మాట్లాడదాం. ప్రస్తుతం ఒక జంట తాజాగా honeymoon వీడియోని తమ ఇన్స్టా వీడియోలో పెట్టి ఇన్స్టాలో పెట్టినటువంటి సందర్భంగా పెద్ద ఎత్తున విస్తృత చర్చ జరుగుతోంది. మనం ఎటు పోతున్నాం, ఈ సమాజం ఎటు దారితీస్తుంది? సో అది ఇప్పుడు నెట్టింట viral మారుతుంది. అసలు honeymoon ఏంటో కూడా మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే దాసరి గారు.
నమస్తే.
ఏంటి సార్, నెట్లో honeymoon అవసరమా, ఎందుకు అంటే ఏం చెప్తారు?
సీ ఎట్లుందంటే ఇప్పుడు కోటి విద్యలు వ్యూస్ కొరకే అన్నట్టు.
అంటే లాస్ట్కి బట్టలు ఇప్పుకుంటే కూడా వ్యూస్ కోసమేనా?
దేనికైనా వ్యూసే. మీరు ఏం మాట్లాడుతున్నారో గానీ, ఇంతకు ముందండి ఒకప్పుడు పిచ్చాళ్ళు పిచ్చాళ్ళు అనేవాళ్ళు. తెలుగులో పదం ఉండేది పిచ్చోళ్ళు అని. అప్పుడు ఏం మతి స్థిమితం లేని వాళ్ళని పిచ్చోళ్ళు అనేవాళ్ళు. మతి స్థిమితం లేనివాడు పిచ్చోడు కాదు యాక్చువల్‌గా చెప్పాలంటే. వాడికి పాపం అదేదో ప్రాబ్లమ్. అది రోగం, ఒక వ్యాధి.
ఒక అంతే.
మరి పిచ్చోళ్ళు అనే పదం ఎందుకు సృష్టించారు తెలుగులో? వీళ్ళెవరు అంటే మనకు సోషల్ మీడియా వచ్చే వరకు ఎదురు చూడాల్సి వచ్చింది. ఇప్పుడు కనపడుతున్నారు.
అంటే అసలు పిచ్చోళ్ళు వీళ్ళ.
అసలు పిచ్చోళ్ళు టిక్ టాక్ వచ్చినప్పుడు కనబడ్డారండి ఫస్ట్. తర్వాత దాన్ని బ్యాన్ చేశారు. ఏంటి దరిద్రం అని. ఇప్పుడు రీల్స్ రూపంలో బాబోయ్! ఏం చేస్తున్నారు అ- అర్థం కావట్లా. మెడలో ఉల్లిగడ్డలు దండలేసుకుంటాడు ఒకడు, ఇంకేవో చేస్తారు. కొంతమంది ఏంటంటే అక్కడ గుడ్లు ఉంటాయండి, కోడి గుడ్లు ఇన్ని ఇన్ని సుత్తపట్టి వాటిని టపా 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 కొడుతూ ఉంటాడు. మనుషులు కూడా దాన్ని చూస్తున్నారు, వ్యూస్ కూడా వస్తాయి లక్షలు లక్షలు.
అవును.
వాడు ఎందుకు కొడుతున్నాడు అర్థం కాదు. అంటే చూసే వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా పెడుతున్నారండి.
కానీ ఇదంతా ఇది honeymoon.
ఆ!
కొంతమంది అమ్మాయిలు లేడీస్ అయితే నైటీలు వేసుకొని ఈ ఈ ఆఖరికి బాసన్లు తోముకోవటం, ఇంట్లో పనులు చేసుకోవటం, గుడ్డలు మడచటం, లాస్ట్కి ఇంట్లో చేసే ప్రతి ఒక్క చర్య అవి కూడా వీడియోస్ రీల్స్ రూపంలో పెట్టడం.
కర్మ ఏంటంటే వాటికి లక్షలు లక్షలు వ్యూస్ ఉన్నాయి. దాన్ని ఏమంటావు చెప్పు? చూసేటోడు చూస్తున్నాడు, వీళ్ళు పెడుతూనే ఉన్నారు. ఈ దరిద్రం ఏంటి?
ఆఖరికి భార్యాభర్తల మధ్య కూడా ఈ honeymoon కూడా ఎస్
ఆ? మనాలి వెళ్ళారంట రీసెంట్ పెళ్ళయ్యి. మేము మనాలి వచ్చాము. సరే వచ్చావు, మనాలి అందాలు చూపి.
సరదాగా ఫోటోలు పెట్టొచ్చు.
ఆ బ్రిడ్జ్ కింద ఉన్నాము, చెట్టు బాగుంది, పుట్ట బాగుంది, తట బాగుంది, ఓకే. ఈ హోటల్ చాలా బాగుంది, హాస్పిటాలిటీ బాగుంది, ఫుడ్ బాగుంది. అంతా అయిన తర్వాత ఈ రోజు మా ఫస్ట్ నైట్ ఫ్రెండ్స్ మేము ఎలా చేసుకుంటున్నామో చూడండి. What is this year? దానికి మళ్ళీ ముప్పై ఒక లక్షల వ్యూ.
వీళ్ళు ఎలా చేసుకుంటారో ఎదురు చూస్తున్న వాళ్ళు.
కానీ ఏముండదు, వాళ్ళు ఏం చూపించుంటారు బహుశా నాకు తెలిసి.
ఏమో అంటే ఆ రోజు వాళ్ళ honeymoon అంతే. ఏం చేసుకుంటాం అనేది చూపకుండా అలా పెట్టారు. అసలు అంతవరకైనా ఎందుకు వీళ్ళు కూడా ఏం చూపిస్తారో ఏం చూపిస్తారో అని వెళ్ళడం ఏంటి?
ఎస్.
అంటే చూసేవాడు ఉన్నాడు కాబట్టి చేసేవాడు చేస్తానే ఉన్నాడు. ఇంకా ఎన్నెన్నెన్నెన్నో చూసామండి వీడియోలు, ఒకటి కాదు రెండు కాదు. ఆహ్, అదేంటిది వికృత వికృత రూపాలతో డ్రెస్సులు వేసుకోవడం, మొహాలకు పెయింటింగ్లు వేసుకోవడం, చండాలంగా.
ఆఖరికి కొంతమంది ఇప్పుడు న్యూడ్గా, ఆఖరికి అండర్వేర్లు వేసుకొని కూడా పెట్టిన సంస్కృతి వస్తుంది.
ట్రూ, ఎగ్జాక్ట్లీ. లోపల పాటలన్నీ బయటికి తెలిసేలాగా పలచటి బట్టలు కట్టుకొని డాన్సులు వేస్తున్నారు ఇలా ఇలా.
ఆ. ఉమ్, ఉమ్,
అది ఏం పిచ్చో పైత్యమో దాన్ని ఇంకేమంటారో, దానికి ఒక కొత్త పేరు కూడా ఏమన్నా ఉందో లేదో కూడా అర్థం కావట్లే ఇప్పటి వరకు.
ఉమ్. ఆ, కొంతమంది ఈ మధ్య కాలం రీసెంట్గా ఒక అమ్మాయి రీల్ స్టార్ట్ చేసే ముందు చదువుకోవటం, కావాలని ఇప్పదీసి మరీ చూపించటం.
ఎగ్జాక్ట్లీ. అమ్మాయి ఏంటి ఆంటీలు కూడా, ఆవిడ నేను పేర్లే చెప్తా వాళ్ళ మొహం ఏంటో. ఆ రాకేష్ మాస్టర్ తిరిగిన ఒక ఆవిడ ఉంది లాస్ట్ ఆంటీ, ఒక టవల్ కట్టుకొని బాడీ అదంతా ఊకే కావాలని ఇట్లా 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 వీడియోలు పెడతా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
దాని అర్థం ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు?
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ ఇంకొకరు ఇంకొకరు
ఆ క్రిక్ బజ్ అనే దాంట్లో ఆ పేజ్లో కూడా ఒక అమ్మాయి ఉంటుంది.
Seriously yes.
ఆ అమ్మాయి కావాలని అసలు ఏం చెప్పే కంటెంట్ ఉండదు, ఏముండదు, ఊరికే ఇటు ఇట్లా అంటా ఉంటుంది పద్దాక, అసలు ఏం అర్థం కాదు.
అలా వీళ్ళేమో ఎగబడి ఎగబడి చూడడం.
ఉమ్.
మళ్ళీ అదేంటిది అక్కడ దాకా ఉంటారా, ఇక్కడ ఫోటో పెట్టేసి కాళ్ళు ఇలా ఎత్తుతా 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 ఇక్కడ వరకు తీసుకొచ్చి లాస్ట్కి ఏమీ లేదన్న.
ఉమ్.
నిన్ను ఎవడడిగాడు అలాంటివన్నీ? మీ క్యారెక్టర్
లాస్ట్ నాకు తెలిసి షకీలా సినిమాలు మనం ఇదివరకు చిన్నప్పుడు థియేటర్లో వేసేవాళ్ళు, ఇప్పుడు అవసరం లేదు, ఇన్స్టా ఓపెన్ చేసుకుంటే బో- దానికంటే ఎక్కువ కంటెంట్ వస్తుందేమో.
అమ్మ ఇన్ ఇన్స్టాలో ఉన్నంత దరిద్రం కనీసం షకీలా సినిమాలకైనా ఇది ఏ గ్రేడు బి గ్రేడు అనే ఒక సవరణ ఉంది.
ఉమ్.
దీనికి ఏమీ లేదు, అన్నీ కూడా కంటెంటే.
అవును, Private into public.
Exactly. ఇప్పుడు పైకంటావా ఒక నే ఒకరు పాట పాడిన మంచి అందమైన పాప పాట పాడే వీడియో ఉంటుంది. ఇంకా పైకంటావా ఒక అందమైన అమ్మాయి డ్యాన్స్ నృత్యం చేసే ఉంటుంది. పైకన్నా ఒక ఆవిడ ఇలా బట్టలు లేపే ఉంటాయి. అంటే అది ఇది ఒకటే కంటెంట్ ఇన్స్టాలో. మనకి సినిమాలకైనా మనకేంటంటే ఇది ఏ, ఇది బి సర్టిఫికేట్, ఇది సి సర్టిఫికేట్లు అని ఏవో ఉన్నాయి ఏబీసీలు. ఇక్కడ అవన్నీ లేవు.
సెన్సార్లు కూడా ఉన్నాయి, ఏమీ లేవు.
సెన్సార్లు కూడా ఉన్నాయి, బీపులు ఉన్నాయి, ఆ యూట్యూబ్ కూడా ఉన్నాయండి సెన్సార్లు, బీపులు.
ఉమ్. ఉమ్. అవును, కమ్యూనిటీ గైడ్ లైన్స్ పడతాయి. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏమి పడవు,
ఎగ్జాక్ట్లీ. ఇన్స్టాకి ఏమీ లేదు, అదేంటో అర్థం కావట్లేదు. అంటే మొత్తం open content,
open content, bold.
ఎంత నీచమైనా పెట్టుకోవచ్చు, నీచమే ఇంకా చెప్పాలి అంటే అట్లా తయారైపోయింది. ఇప్పుడు
అంటే వ్యూస్ కోసం మీకు దిగజారుతారని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు వాళ్ళు చూస్తే ఏమొస్తుంది, మహా అయితే చిల్లర వస్తాయి. అంటే చిల్లర కోసం ఏమైనా చేస్తారా అంటే ఇప్పుడు కొంతమంది బాగుపడ్డ వాళ్ళు కూడా ఉన్నారండి.
ఉమ్.
వచ్చిన తర్వాత పాపం ట్రావెల్ వీడియోస్ చేసుకుంటూ పోస్ట్ చేస్తారు. అంటే మనం వెళ్ళలేని చోటికి వాళ్ళు వెళ్ళి ఇక్కడ ఇది ఉంది అది ఉంది అని చెప్పి అదొకటి.
చూపిస్తారు. అవును. ఉమ్.
తెలియని గుళ్ళల్లోకి వెళ్ళి వాటి గురించి చెప్తారు, తెలియని వంటలు వండి పెడతారు. అది వాళ్ళ టాలెంట్.
ఉమ్.
అంటే ఏదో ఒక అంటే వృత్తి విద్య కోర్స్ లాగా అనుకోండి సింపుల్ చెప్పాలంటే. మనకి ఏ టాలెంట్ అవుతుందో దాన్ని ప్రదర్శించుకోవడానికి, సంపాదించుకోవడానికి మంచి ప్లాట్ఫామ్ ఇది. కానీ అంత వాళ్ళు తక్కువ ఉన్నారు, ఆ కంటెంట్ తక్కువ ఉంది. చాలా మంది పిల్లల్ని కూడా చూస్తూ ఉంటాం, మూలకు కూర్చొని హిహి హిహి అంటూ ఉంటారు. ఏం చూస్తున్నారు అని ఫోన్ లాక్కుంటే దాంట్లో ఏమో అడ్డమైన నీచమంతా అందులోనే ఉంటుంది.
ఎస్
దాన్ని చూసి వీళ్ళు పల్లిగలిచి నవ్వుతూ ఉంటారు. వీళ్ళు తీ వీళ్ళు తీయడంలో తప్పు లేదు, ఫస్ట్ చూసేవాడిని అనాలి. వీడు చూ వీడికి ఇప్పుడు ముప్పై లక్షలు నలభై లక్షల వ్యూస్ అండి వీటికి, దీనికి కూడా నలభై లక్షల వ్యూస్ వచ్చాయి, అలా ఉన్నాయి. వాడు చూస్తున్నాడు కాబట్టే కదా వీళ్ళు తీస్తున్నారు. అబ్బా నన్ను ఎంతమంది చూస్తున్నారు అంటే ఇలా ఉంటేనే
సో ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత ఇట్లాంటి honeymoon వీడియోలు ఇక అందరూ ఇదే ట్రెండ్ ఫాలో అవుతారేమో.
అందరు ఇది ట్రెండ్, ఇదేం ట్రెండ్ అండి, దరిద్ర ట్రెండ్.
అంటే వ్యూస్ కోసం కొత్త ట్రెండ్ సృష్టించారు కదా ఈ జంట.
అసలు కర్మగా మన పెళ్ళి పది మంది ముందు జరగాలి అంటే వాళ్ళ దీవెనలు కావాలని చెప్పేసి పది మందిని పిలుస్తారు.
అలా అలా అలానే అనుకోవాలి కదా ఇప్పుడు.
ఓ పది వెయ్యి మంది వస్తే వెయ్యి మంది దీవెనలు ఉంటాయని.
బహుశా వాళ్ళు ఇంటర్నెట్లో కూడా honeymoon అని చెప్పుకొని దీవెనల కోసం పెట్టారేమో వీడియో.
శోభనానికి కూడా వంద మంది దీవెనలు ఉంటాయని నేను ఇప్పుడే చూస్తున్నా. ఇప్పుడు వంద ఏం కర్మ అండి, ముప్పై లక్షల మంది దీవెనలు ఉన్నాయి.
సరిపోద్ది, ఇంకేంటి అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చింది రెస్పాన్స్.
ఎక్కువ వచ్చింది రెస్పాన్స్.
Thank you Vignan గారు. సో ఇది honeymoon వీడియో నెట్టింట్లో అలచల్ చేసిన తర్వాత అనుకున్న దానికంటే కూడా నెట్టిజన్ల దీవెనలు అయితే లక్షల్లో వస్తున్నాయి. మరి ఇదే ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేకుంటే ఈ ట్రెండ్కి అరాచకాన్ని ఫుల్ స్టాప్ పడుతూ చూద్దాం. For more videos please watch hashtag.